అమృత్ స్కీమ్ పథకంలో భాగంగా రేకుర్తిలో మంజూరైన హెవీ వాటర్ ట్యాంక్ పనులను కరీంనగర్ 19వ డివిజన్ కార్పొరేటర్ ఏదుల్లా రాజశేఖర్ కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. అలాగే డివిజన్లోని విజయపురి కాలనీ, అంబేద్కర్ నగర్ మరియు ఆంజనేయ కాలనీలో డ్రైనేజీ పనులను పరిశీలించారు. వాటర్ ట్యాంక్ నిర్మాణానికి కృషి చేసిన కేంద్ర మంత్రి బండి, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మరియు మేయర్ సునీల్ రావులకు కృతజ్ఞతలు తెలిపారు.
మనోడు కట్ట చూసినావా?
స్కీమ్ కింద మాకు 145 కోట్ల స్కీము త్రాగునీరు మంచినీటి ట్యాంక్ నిర్మాణం కొరకు శాంక్షన్ అవ్వడం జరిగింది. దానికి గాను మన డ్యామ్ ఫిల్టర్ బ్లేడ్ నుంచి వెళ్ళి water pipe line Padmanagar, Chintakunta, TRK Nagar నుంచి వెళ్ళి మన ఇక్కడ 19th division మన సుబ్రహ్మణ్య స్వామి గుట్ట వద్దకు రావడం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి గుట్ట దగ్గర లెవెల్ చూసుకొని ఇక్కడ పెద్ద ట్యాంక్ నిర్మాణం, 2 ట్యాంకులు నిర్మాణం చేయడానికి కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మా డివిజన్ తరఫున. ఇన్ని రోజులు ఇప్పుడు 43 సంవత్సరాల నుంచి వెళ్ళి మా డివిజన్లో దాదాపు ఒక 2-3 కాలనీలు చెరువు బానీలే తాగుతున్నాం. దీంతో ఇప్పుడు ఈ సంవత్సరంలో పూర్తయితే మేము ఈ వాళ్ళకు త్రాగునీరు అందించే అవకాశము ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను మా డివిజన్ తరఫున మరొకసారి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇట్టి పెద్ద కార్యక్రమం, పెద్ద ప్రాజెక్టు నా పీరియడ్లో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఏ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.